Prabhas గారి Raja Saab టీజర్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది సార్. సో చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే ఈ సినిమా పైన ఉన్నాయి. అంటే ఫస్ట్ టైం Prabhas గారు అటు హర్రర్ జోనర్ లో ట్రై చేస్తున్నారు. మరి టీజర్ మీకు ఎలా అనిపించింది? మీ రివ్యూ ఏంటి? మరి Maruthi గారి మార్క్ కనిపించిందా సార్?
యా, Raja Saab నిజానికి ఎప్పుడో రిలీజ్ కూడా కావాల్సింది, చాలా కాలం లేట్ అవుతా వచ్చింది. ఈ రోజు టీజర్ని రిలీజ్ చేశారు. దాదాపు ఆంధ్ర రాష్ట్రాల్లో అన్ని అనేక థియేటర్లలో థియేటర్ టీజర్ రిలీజ్ ఫంక్షన్ కూడా చేశారు. ఈ సందర్భంగా మచిలీపట్నం దగ్గర, మచిలీపట్నంలో సిరికిరి థియేటర్ దగ్గర Maruthi కటౌట్ పెద్దది పెడితే దానికి Maruthi ట్వీట్ కూడా చేశాడు. ఇదే థియేటర్ దగ్గర మా నాన్న బండిలో అరటిపండ్లు అమ్మేవాడు, నేను బ్యానర్లు రాసేదా రాసేవాడిని. అలాంటిది ఇప్పుడు ఒక నేషనల్ స్టార్ పక్కన ఆయనకి ఈక్వల్గా నా కటౌట్ పెట్టడం అనేది నా అదృష్టం. మా నాన్న కానీ బతుకుంటే ఎంతో ఆనందించేవాడు. మిస్ you నాన్న అని ఒక ఎమోషనల్ కామెంట్ కూడా పెట్టాడు. ఎందుకంటే Maruthi కెరియర్లో ఇది అతిపెద్ద సినిమాగా చెప్పుకోవచ్చు. Maruthi very very almost no budget సినిమాల నుంచి ఈ రోజుల్లో అనుకుంటా అట్లాంటి ఒక నో బడ్జెట్ సినిమా నుంచి అతను స్టార్ట్ అయ్యాడు. ఫస్ట్ సెక్స్ కామెడీస్ తీశాడు, మెల్లమెల్లగా రొమాంటిక్ కామెడీస్కి వచ్చాడు. ఆ తర్వాత ప్రేమ కథ చిత్రం అతను డైరెక్ట్గా డైరెక్ట్ చేయకపోయినా అతని టీము అతని ఆధ్వర్యంలో చేశారు. అది తెలుగులో అప్పట్లో పెద్ద హిట్ అయిన ఒక హారర్ కామెడీ. హారర్ కామెడీ అనేది హాలీవుడ్లో స్క్రీమ్ నుంచి మొదలవుతుంది అనమాట. స్క్రీమ్ సిరీస్ నుంచి హారర్ కామెడీ అనేది సపరేట్ జాన్రాగా మొదలైంది. అంతకుముందు హారర్ థ్రిల్లర్స్, హారర్ సినిమాలు ఉండేవి. హారర్లో కామెడీని క్రియేట్ చేయడం అనేది స్క్రీమ్ నుంచి మనకు మొదలైంది. ఆ తర్వాత ఇండియాలో కూడా మనకి అనేక సినిమాలు వచ్చాయి. హిందీలో శ్రీ సిరీస్ కావచ్చు, రాజ్ సిరీస్ కావచ్చు, రాగిని ఎంఎంఎస్ కావచ్చు, ఇలాగ బాలీవుడ్, తమిళ్ అన్ని భాషల్లో కూడా హారర్ కామెడీ అనేది ఇండియాలో కూడా ఫుల్గా వచ్చింది. ఇది ఒక రకంగా ఏంటంటే మినిమం గ్యారంటీ ఉంటుంది. హారరు ప్లస్ అంటే భయము, కామెడీ ఈ రెండు మిక్స్ చేయడం అనేది ఒక ఇదిగా ఉంటుంది. ఇప్పుడు అలాంటి ఒక జాన్రాలో Prabhas ఫస్ట్ చేయడం, Prabhas లాంటి ఒక నేషనల్ లెవెల్ హీరోతో దాదాపు Prabhas కి one of the top remuneration తీసుకునే వాళ్ళల్లో ఒక ఐదు మంది ఉంటే ఐదు మందిలో వన్ టూలో Prabhas ఉన్నాడు. సో అలాంటి Prabhas తో Maruthi సినిమా అనేసరికి ఒక డిఫరెంట్ అంచనాలు వచ్చాయి. ఫస్ట్ రిలీజ్కే ఆల్రెడీ ఒక అంచనా వచ్చింది. ఇప్పుడు ఈ టీజర్ మొత్తం రెండు గంటల ఇరవై నాలుగు సారీ రెండు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లు ఉన్నాయి.
అందులో నచ్చంది ఏంటంటే నాకు దాంట్లో కూడా మళ్ళీ ఆ తొక్కలో యాడ్, ఆ యాడ్ అంటేనే చాలా మందికి కాలుతుంది ఇప్పుడు. ఆ యాడ్తో ఎందుకు ఆ కర్మ పట్టింది వీళ్ళకి, ఇంత బడ్జెట్ పెట్టే వాళ్ళకి యాడ్ నుంచి వచ్చే డబ్బులు ఎందుకు, ఈ కక్కుర్తి ఏందిరా అనిపిస్తా ఉంది. అదైతే కింద కామెంట్లు కూడా చూడొచ్చు మనం. Prabhas సినిమాకి కూడా పనికి మాలిన యాడ్ కావాలన్నా అనేది అయితే మనకి అందరికి కోపం వస్తుంది. నాకు కూడా అది కాలింది, మళ్ళీ దీనికి కూడా ఇది కావాలని. ఎందుకంటే ఈ ట్రైలర్లో ఆ యాడ్ వచ్చి ఆ యాడ్ని వచ్చే డబ్బులు Prabhas సినిమాకి అవసరం లేదు. సో దాని మీద అయితే విమర్శలు వచ్చాయి బిగినింగ్. ఇక ఈ ట్రైలర్ టీజర్ ఎలా ఉందంటే ఒక సీరియస్ డైలాగ్తో మొదలవుతుంది. ఈ ఇల్లు నా దేహం, ఈ సంపద నా ప్రాణం, నా తదనంతరం కూడా దీన్ని నేనే నేను మాత్రం అనుభవిస్తాను అనేది ఒక రకంగా జిస్ట్ సినిమా జిస్ట్ని ఈ డైలాగ్ చెప్పింది అనమాట. అంటే చనిపోయిన తర్వాత కూడా ఆత్మ ఆ ఇల్లును వదలడానికి, ఆ సంపదన వదలడానికి ఇష్టపడట్లేదు అనేది ఇక్కడ తెలిసిపోతుంది. అంటే ఆ ఇల్లుని ఆ ఇంట్లో ఎవరు వచ్చినా ఎవరిని తను ఉండనివ్వదు, ఎందుకంటే ఆత్మకి అనుభవించాలన్న కోరిక ఉంది చనిపోయినా కూడా. అంటే ఆస్తి పిచ్చి ఏ రేంజ్లో ఉంది అనే దానికి కూడా ఇది ఒక మనం అంటే మామూలుగా బతుకున్నప్పుడు ఆస్తి పిచ్చి చూస్తాం కానీ చనిపోయినాక కూడా ఈ ఆస్తి నేను అనుభవించాలనుకోవడం కొత్తగా అనిపిస్తుంది. అక్కడ స్టార్ట్ అయింది. ఆ తర్వాత Prabhas మామూలుగా ఇప్పుడు ఈ మధ్యకాలంలో సలార్ కానీ కల్కి వీటిలంతా very very serious character, serious action movies ఉన్నాడు Prabhas. అలాంటిది మళ్ళీ వింటేజ్ Prabhas, ఒకప్పుడు మన ఏక నిరంజనం అలాంటి తర్వాత మిర్చి ఇవన్నీ వింటేజ్ Prabhas. అంటే కొద్దిగా కామెడీ, రొమాన్సు, ఒక సరదాగా ఫైట్స్, ఫైట్లలో కూడా ఒక కామెడీ, ఇలాంటి ఒక నేచర్తో ఉన్న Prabhas మనకు కనబడతాడు సీరియస్ కమ్మ Prabhas కంటే కూడా. అది మళ్ళీ Maruthi తీసుకొచ్చాడు. Prabhas ఇంట్రడక్షనే బండి కొంచెం మెల్లగా, అంటే ఆల్రెడీ ఈ డైలాగు ఈ డైలాగ్ పడగానే టకటకా అని హారర్ విజువల్స్ ఆ ఇంట్లో అవి పగలడం ఇవి పగలడం, ఆ స్పీడ్ చూసి Prabhas బండి కొంచెం మెల్లగా అని స్టార్ట్ చేశాడు. ఆ ఇంట్రడక్షనే ఆ Prabhas క్యారెక్టర్ దీంట్లో ఎలా ఉండబోతుంది అనేది మనకి చెప్పారు. అంటే చాలా క్లవర్ గాను చాలా ప్లాన్డ్ గాను ఈ టీజర్ని కట్ చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. ఆ తర్వాత డైలాగ్ కూడా అసలే మన లైఫ్ అంతంత మాత్రం, అంటే Prabhas ఒక ఆర్డినరీ మ్యాన్ గా దీంట్లో ప్రొజెక్ట్ చేశారు అనేది కూడా మనకి అర్థమవుతుంది. మామూలుగా మనకి ఆ చంద్రముఖి ఇలాంటి దాంట్లో కూడా అంతే కదా, క్యారెక్టర్లు వెరీ కామన్ గా ఉంటాయి. ఆ అలాంటి దాన్ని ఒక ప్యాలెస్ లో అలాంటి కామన్ పీపుల్ కి ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చాయి అనేది బేసిక్ హారర్ కామెడీలో థీమ్ అనమాట. ఈవెన్ ప్రేమ కథ చిత్రంలో కూడా అంతే, ఆ తను సప్తగిరి వెళ్ళి ఆ ఆ టీము అక్కడికి ఏదో ప్లాన్లో వెళ్ళి అక్కడ పోయి ఇరుక్కొని ఆ దెయ్యంతో ఎలాంటి బాధలు పడ్డారు అనేది మనకి ఇప్పటికి కూడా సప్తగిరి అంటే ఆ సినిమానే గుర్తొస్తుంది. అనేక సినిమాలు చేసినా కూడా మనకి అదే అక్క అని భయపడే క్యారెక్టరే గుర్తొస్తుంది. సో ఆ లక్షణాలు కొన్ని కనబడతాయి నాకైతే. ఆ మళ్ళీ ఆ ప్రేమ కథ చిత్రం లక్షణాలు కనబడ్డాయి. అంటే ఇది ఏంటంటే రొమాంటిక్ హారర్ మాత్రమే కాదు, వాళ్ళైతే ఏమని ప్రకటించారని అంటే హారర్ ఫాంటసీ అని ప్రకటించారు. అయితే ఇక్కడ మనకి నాకు అర్థమైంది ఏమంటే ఇది రొమాంటిక్ హారర్ కామెడీగా నాకు అనిపించింది. ఫాంటసీ ఎలాగో ఉంటుంది, హారర్ అంటేనే ఫాంటసీ ఉంటుంది. అయితే ఇక్కడ రొమాన్స్ కూడా బాగా ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే Prabhas ఈ రెండు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్ల టీజర్లోనే Prabhas రొమాన్స్ కూడా ఇక్కడ వచ్చేసింది అనమాట. అంటే ఈ నేరాలు ఏం నేరం చేశావు నువ్వు అని అడిగితే ఈ నేరాలు పాపాలు ఏంటంటే డిగ్నిఫైడ్ లవ్ చేస్తే అనడం కానీ, ఆ తర్వాత నువ్వు నన్ను ఏం చేసావు అంటే నేను ఏదో మందులు కొరికేసినట్టున్నాను అనడం కానీ, అంటే ఒక రొమాన్స్లో కూడా కామెడీ అనేది కూడా కనబడుతుంది. రొమాన్స్ కూడా ఏదో సీరియస్ రొమాన్స్ అట్లా కాకుండా రొమాంటిక్ రొమాన్స్ కూడా కామెడీగా తీసుకోవడం, సరదాగా తీసుకోవడం అనేది మనకి కనిపిస్తుంది. అంటే ఎక్కడా కూడా సీరియస్ డ్రామా కానీ సీరియస్ వైలెన్స్ కానీ కనబడదు. At the same time fights అయితే ఉన్నాయి అండ్ ఉన్నాయి. అంటే ఒక వింటేజ్ Prabhas ది తీసుకొని దానికి కొత్తగా కొన్ని హారర్ ఎలిమెంట్స్, రొమాన్స్ ఎలిమెంట్స్, మంచి ఫైట్స్, అంటే Prabhas నుంచి అవన్నీ ఎక్స్పెక్ట్ చేస్తారు కాబట్టి, అంటే ఇవాల్టి Prabhas ఇమేజ్ని తీసుకున్నాడు. Maruthi కైండ్ ఆఫ్ మార్క్ ఉంటది. Maruthi కైండ్ ఆఫ్ మార్క్ అంటే ఒక చిన్న పాయింట్ తీసుకుంటాడు Maruthi, దాని చుట్టూ డ్రామా క్రియేట్ చేసి కామెడీ క్రియేట్ చేసి రొమాన్స్ క్రియేట్ చేస్తాడు. ఇది Maruthi మార్క్ అనమాట. అంటే ఎవాల్వ్ ఎవాల్వ్ అవుతూ వచ్చిన మార్క్ ఏంటంటే ఒకడికి ఏదో నీట్నెస్గా ఉండే క్యారెక్టరు, ఒకడికి ఇంకేదో ఒక ఫ్లా ఉంటుంది, మతి మరి ఫ్లా ఉంటుంది, అలాంటి దాని చుట్టూ వచ్చే కామెడీని తీసుకున్నాడు. ఇదేమో ఇప్పుడు ఏం చేశాడంటే హారర్ అంతకుముందు కూడా చేస్తున్నాడు కాబట్టి ఒక అది కూడా ఒక భవనాన్ని తీసుకున్నాడు, దానికి ఒక ఆత్మ, దాంట్లో ఒక రొమాన్స్ క్యారెక్టరు, ఒక మామూలు క్యారెక్టరు, దానికి ఒక రొమాన్స్, ఇలాంటి క్యారెక్టరు, విలన్స్ కూడా ఇక్కడ ఉన్నట్టుగా కనబడతారు. అంటే ఓన్లీ హారర్తో ఫైట్ చేయడు కదా, దెయ్యంతో Prabhas ఫైట్ చేస్తాడా లేకపోతే ఆ విలన్స్ కూడా ఉన్నారా అనేది మనకి వేగ్గా వదిలిపెట్టారు. కానీ మనకు అర్థమవుతుంది విలన్స్ కూడా ఖచ్చితంగా ఉన్నారు. ఎందుకంటే Maruthi తెలివిగా ఏం చేస్తాడంటే ఇవాళ Prabhas ఇమేజ్ ఒట్టి కామెడీ రొమాన్స్ హారర్ ఉంటే Prabhas ఇమేజ్ సరిపోదు. ఎందుకంటే Prabhas లార్జర్ దాన్ లైఫ్ ఇమేజ్లోకి వెళ్ళిపోయాడు. ఖచ్చితంగా ఫైట్స్ అవన్నీ ఉండాలి. అవి లేకుండా ఒట్టి నేను కామెడీ చేస్తాను అంటే మళ్ళీ ఈ కామెడీ చేయడానికి Prabhas ఎందుకురా నీకు, సప్తగిరికి సరిపోతాడు కదా, సప్తగిరి స్థాయికి Prabhas ని దించేసావు కదా అన్న విమర్శలు వస్తాయి. కాబట్టి క్లవర్గా అన్ని ఎలిమెంట్స్ని Maruthi మిక్స్ చేసినట్టుగా కనబడుతుంది. ఆ తర్వాత దుర్గమ్మ తల్లి అని ఒక డైలాగ్ ఉంది. దాని తర్వాత ఆ ఇదేంటి తాత వైర్ గురికేసేయడం చూడరా అనేది ఒక కామెడీ ఉంది, ఆ డైలాగ్ ఉంది. తర్వాత హే జగన్నాథ ప్రభు క్యా హువా రే అనే ఒక ఇది ఉంది. సో ఇలాగా Prabhas ఎవ్రీ టైం ఒక ఫైట్ జరిగినా లేకపోతే ఒక హారర్ దీంట్లోకి వెళ్ళినా ఆ సిచ్యువేషన్ నుంచి కామెడీ మాత్రం Maruthi వదిలిపెట్టలేదు అనేది అర్థమవుతుంది. మేబీ అదే దీని విన్నింగ్ ఇది. దీంట్లో కాస్టింగ్ విషయానికి వస్తే కూడా ఆల్రెడీ ముగ్గురు హీరోయిన్లు ఉన్నారు. అంటే దాన్ని బట్టే రొమాన్స్ ఆ మనకి కన్నుల పండుగ యూత్కి ఎలా ఉండబోతుందో అర్థమవుతుంది. మాళవిక మోహనన్ ఉంది, నిధి అరోగా అగర్వాల్ ఉంది, రిధి కుమార్ ఉంది, ఆ వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇది ఉంది. అట్లాగే తమన్ మ్యూజిక్ కూడా Maruthi తమన్ కలిసి పనిచేయడం ఇది మొదటిసారి. తమన్ మ్యూజిక్ కూడా దీంట్లో స్పెషల్గా అయితే ఉండే అవకాశం ఉంది. ఆ ఇక కార్తిక్ పళని కెమెరా వర్క్ చాలా బాగుంది దీంట్లో. విజువల్స్ అయితే మాత్రం అదిరిపోయినాయి. ముఖ్యంగా.